చెవి, ముక్కు, గొంతు ఎలాంటి సమస్యలకైనా మీకు ఖచ్చితమైన పరిష్కారం లభించే ఏకైక hospital Asian E N T Care Centre. సంప్రదించండి Asian E N T Care Centre, Begumpet, Hyderabad.
Revanth Reddy ప్రభుత్వము ఏడాది పూర్తి చేసుకుని విజయోత్సవాల్ని లేదా ప్రజాపాలనా యాత్రలు, ప్రజాపాలనా సమావేశాల్ని పెద్ద ఎత్తున నిర్వహించుకుంటుంది. దాదాపు వారం రోజుల పాటు దీనికి సంబంధించినటువంటి షెడ్యూల్ నిర్ణయించుకుని వివిధ విభాగాల వారీగా సమీక్షలు, అదే సమయంలో ప్రజల్లో పెద్ద ఎత్తున విస్తృతమైనటువంటి ప్రచారంతో దూకుడు కనబరుస్తుంది. అదే సమయంలో ప్రత్యక్షంగా ప్రత్యర్థిగా ఉన్నటువంటి బీఆర్ఎస్ సైతము పెద్ద ఎత్తున దుమ్మెత్తిపోస్తూ ప్రచారం చేస్తుంది. ఈ నేపథ్యంలో అసలు revanth reddy ఈ ఏడాది కాలంలో సాధించింది ఏంటి? రేవంత్ రెడ్డికి సంబంధించి నిజంగా ప్రభుత్వం చెబుతున్నటువంటి వాదనలో ఎంత మేరకు వాస్తవం ఉంది, లేదంటే ప్రతిపక్షం చేస్తున్నటువంటి ఆరోపణలు కేవలం రాజకీయపరమైనవా, లేదంటే అందులో వాస్తవాలు ఉన్నాయా? ఇవన్నీ బేరీజు వేసి చూస్తే కనుక కొంత అంటే రేవంత్ రెడ్డికి లభించినటువంటి ఒక అడ్వాంటేజ్ అనొచ్చు, లేదంటే ఆయనకి ప్రత్యర్థిగా ఉన్నటువంటి బీఆర్ఎస్ నుంచి లభిస్తున్నటువంటి సమాచారాన్ని సద్వినియోగం చేసుకోవడం అనొచ్చు. ఈ ఏడాది కాలంలో ఈ ఎన్నికల ముందు చూస్తే కనుక భారీ ఎత్తున మేనిఫెస్టోలో పెట్టడము, లక్షల కోట్ల రూపాయలు ఖర్చు అయ్యేటటువంటి హామీలు ఇవ్వడము, తర్వాత వాటిని నెరవేర్చలేనటువంటి పరిస్థితి, ఒకవైపు ఏమో అప్పుల కుప్పగా రాష్ట్రం ఉండడం, ఈ నేపథ్యంలో ఇలా ఎదురెదుతూనే పరిపాలన ప్రారంభించినటువంటి revanth reddy కొన్ని విషయాల్లో విజయం సాధిస్తే కొన్ని విషయాల్లో వెనకంజ వేయక తప్పనటువంటి పరిస్థితి ఏర్పడింది. నిజానికి ఇది మరక మంచిదే అన్నట్లుగా ఈయన కొన్ని అంశాల్లో ఏడాది కాలం అవడం వల్ల ఇంకా నాలుగేళ్ల వ్యవధి ఉంది, సరిదిద్దుకోవడానికి దిద్దుబాటుకి కొంత అవకాశం ఉంది. ముఖ్యంగా లగచర్లలో చూస్తే కనుక ఫార్మసీ సిటీ ఏర్పాటు చేయాలని ఫామ్ అంటే ఔషధాలకు సంబంధించినటువంటి సిటీ ఏర్పాటు చేయాలనేటటువంటి క్లస్టర్ని ప్రయత్నము అది విఫలం కావడం వెనక్కి తగ్గ తప్పని పరిస్థితి. అలాగే ఇథనాల్ ఫ్యాక్టరీకి సంబంధించి అక్కడ స్థానికుల నుంచి వచ్చినటువంటి ఆందోళనల వల్ల వెనక్కి తగ్గినటువంటి పరిస్థితి. తర్వాత హైడ్రా అంటూ పెద్ద ఎత్తున ఆర్భాటం చేసినప్పటికీ దాన్ని పక్కన ఇంచుమించు పక్కన పెట్టకపోయినప్పటికీ ముందడుగు వేయలేనటువంటి పరిస్థితి. ఇలా రకరకాల కోణాల్లో చూస్తే కనుక ఈ ఏడాది కాలంలో ప్రజాందోళనకి, ప్రజా ఆగ్రహానికి గురై ప్రభుత్వం చాలా విషయాల్లో వెనకడుగు వేయక తప్పనటువంటి పరిస్థితి ఏర్పడింది. ఇది నిజంగానే ఈ ఏడాదిలో ఎదురైనటువంటి ఎదురుదెబ్బలు రానున్నటువంటి కాలంలో సరిదిద్దుకుంటూ ప్రజలకి అసంతృప్తి ఆగ్రహానికి గురి చేసేటటువంటి నిర్ణయాలు తీసుకోకుండా జాగ్రత్త పడేందుకు లభించినటువంటి అవకాశంగానే చెప్పాలి. ఎందుకంటే ఇది ఏ ఎలక్షన్ ఇయర్లోనూ వస్తే కనుక ఆ ప్రజాగ్రహం, అసంతృప్తి అనేటటువంటివి ప్రస్ఫుటంగా ఆ ఎలక్షన్స్లో రిజల్ట్గా మారేటటువంటి అవకాశం ఉంటుంది. కానీ మొదటి ఏడాది ఇలా వెనకంజ వేసి సర్దిద్దుబాటు చేసుకోవాల్సినటువంటి పరిస్థితులు ఏర్పడడంతో ఇది రేవంత్కి లభించినటువంటి అవకాశంగానే చెప్పాలి. ఇంకా రైతు రుణమాఫీని అరకొరగానే పూర్తి చేయడము, మహిళలకు సంబంధించి ఇచ్చినటువంటి హామీలుని అర అరకొరగానే పూర్తి చేయడము, ఇవన్నీ ఆయన ప్రభుత్వం పూర్తి స్థాయిలో, ఎందుకంటే ఎన్నికల మేనిఫెస్టోకి రాష్ట్ర ఆర్థిక వనరులకి ఏమీ పొంతన లేకుండా హామీలు ఇస్తే కనుక ఇబ్బంది పడాల్సి వస్తుంది అనే దానికి ఒక నిదర్శనగా దృష్టాంతంగానే చూడాలి. ఇవి ఈ హామీల్ని చాలా వరకు నెరవేర్చుకోవడం సాధ్యం కాదంటూనే ఆర్థిక నిపుణులు చెబుతున్నారు. అయితే మరో విషయం మాత్రం క్లియర్గా రేవంత్ రెడ్డికి ఆ రోజుల్లో కేసీఆర్ ఇచ్చినటువంటి ఎక్స్పోజర్ కావచ్చు, ఏదైనా ముఖ్యంగా ఆ రోజుల్లో ఆయన్ని ప్రత్యర్థిగా చూస్తూ రేవంత్ రెడ్డిని అరెస్ట్ చేయడము, కేసులు పెట్టడము, దీంతో తనంతట తాను నాయకుడిగా ఎదిగేందుకు ఒక పోరాటం చేయగలడు కేసీఆర్ తోటి అనేటటువంటి భావన ప్రజల్లోకి వెళ్లేందుకు రేవంత్ రెడ్డికి కలిసి వచ్చింది. అంటే ఎదురీతల నుంచి, సంక్షోభం నుంచి తయారైనటువంటి లీడర్గానే చూడాలి. అందువల్లనే కాంగ్రెస్ పార్టీలో కూడా ఈ స్థాయిలో పోరాడగలిగినటువంటి నాయకులు లేకపోవడంతో చాలా జూనియర్ అయినప్పటికీ కాంగ్రెస్ పార్టీ పీసీసీ అధ్యక్ష పీఠాన్ని ఇచ్చింది. తర్వాత ముఖ్యమంత్రిగా సైతం ఆయన్ని ఎంచుకోక తప్పనటువంటి పరిస్థితి ఏర్పడింది. ఇది ఒక రకంగా కేసీఆర్ తీసుకున్నటువంటి చర్యల ఫలితంగా లీడర్షిప్ ఇమేజ్ని పెంచుకోవడానికి రేవంత్కి ఉపయోగపడింది. ఇప్పుడు ఈ ఏడాది కాలంలోనే చూస్తే తొలుత ముఖ్యమంత్రిగా ఆయన పదవీ స్వీకారం చేసిన తర్వాత revanth reddy ఎంతకాలం ఉంటాడు, కాంగ్రెస్లో ఉండేటటువంటి గ్రూపులు, నాయకులు రకరకాలైనటువంటి ఈక్వేషన్స్ వల్ల ఆయన్ని తొందరలోనే గద్దె దించేస్తారు అనేటటువంటి భావన రాజకీయ వర్గాల్లో వచ్చింది. బీఆర్ఎస్ కూడా ఆ రకమైనటువంటి ఆశలు పెంచుకుంది. కానీ ఈ ఏడాది కాలంలో తనకి తిరుగులేదు. అంటే మంత్రులంతా కూడా స్వేచ్ఛ అనుభవిస్తున్నారు మన ఆయా మంత్రిత్వ శాఖలకు సంబంధించి. కానీ అధిష్టానం వద్ద గట్టిపట్టునే revanth reddy సాధించగలిగారు. తర్వాత తనకి ఆల్టర్నేటివ్ లీడర్ అనేవాళ్ళు రాష్ట్ర స్థాయిలో ఇమేజ్ ఉండి ఆల్టర్నేటివ్గా మ్యానిపులేట్ చేయగలిగినటువంటి వ్యక్తి కాంగ్రెస్లో కనిపించకపోవడంతో రేవంత్ స్థానాన్ని పటిష్టం చేసుకున్నాడు. రాజకీయ సుస్థిరత ఆ రకంగా చూస్తే కాంగ్రెస్ పార్టీలో ఉండేటటువంటి ఎప్పటికప్పుడు మార్చేయాలని అధిష్టానం దగ్గర ఫిర్యాదులు, తర్వాత అధిష్టానం సైతము నాయకులు నిరంతరము ముఖ్యమంత్రుల్ని మంత్రుల్ని మార్చడం ఇలాంటి జరుగుతూ ఉంటాయి కాంగ్రెస్లో. కానీ తెలంగాణలో ఎంతో సీనియర్ నాయకులు కాంగ్రెస్లో ఉన్నప్పటికీ రేవంత్ రెడ్డిని మాత్రం కదల్చడానికి వీల్లేనటువంటి పరిస్థితిలో రాజకీయ సుస్థిరత, రాజకీయంగా ఎంతో మెజార్టీ రాలేదు, అరవై మూడు అరవై నాలుగు స్థానాలు వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ ఏడాది పాటు నిలదొక్కుంటుందా, ముఖ్యమంత్రి అయినా నిలదొక్కుంటాడంటే ముఖ్యమంత్రి నిలదొక్కుకోవడము, తర్వాత రాజకీయ స్థిరత్వం అనేది సాధించడం అనేది ఒక మెరకల్గానే చెప్పాల్సి ఉంటుంది ఏడాది పాలనలోని. ఇంకోవైపు చూస్తే కనుక ఆర్థికంగా నిజానికి హామీలను అమలు చేయకపోయినప్పటికీ ఆర్థికంగా బ్యాలెన్స్ చేసుకోవడం కూడా ఒక క్రెడిట్గానే చెప్పాలి. ఎందుకంటే అప్పులకి సంవత్సరానికి డెబ్బై వేల కోట్ల రూపాయల వరకు కట్టాల్సినటువంటి కిస్తులు లేదంటే వాయిదాలు, అంతకుముందు తెచ్చినటువంటి అప్పులకి వాయిదాలు చెల్లించాల్సినటువంటి పరిస్థితిలో ఏడాదికి ఉంటే డెబ్బై వేల కోట్ల రూపాయలు, డెబ్బై ఐదు నుంచి ఎనభై వేల కోట్ల రూపాయలు అప్పులు తెస్తూ ప్రభుత్వాన్ని ఈ ఏడాది కాలం పాటు నడపగలిగారు. అంటే రైతు రుణమాఫీ లాంటి వాటికి కొంత నిధులు కేటాయిస్తూ ఇది ఈ సంవత్సరం కాలం పాటు నడపగలిగారు. అంటే వచ్చిన ఆదాయాన్ని చేసిన ఖర్చుని సమానం చేసుకోగలిగారనే చెప్పాలి. ఇక పాత బకాయిలకు సంబంధించినటువంటి వాయిదాలు ఏవైతే ఉన్నాయో వాటికి మాత్రం కొత్త అప్పులు చేయాల్సి వచ్చింది. అంటే ఈ ఆర్థిక పరిస్థితి అంటే వచ్చింది వచ్చినట్లుగానే ఖర్చు పెట్టుకుంటూ ప్రభుత్వాన్ని నడపగలుగుతున్నారు. కొత్త అప్పులకు మాత్రము కొత్త అప్పులు అనేటటువంటివి పాత పాత బకాయిలకు సంబంధించినటువంటి వాయిదాలకు వెళ్ళిపోతున్నాయి. ఇక్కడ కొత్త అప్పులు చేయకపోవడం అంటే కొత్త అప్పులు అంటే కొత్త అప్పులు చేస్తున్నారు, కానీ ఈ అప్పులు మాత్రము ఈ ఏడాది వార్షిక వ్యయంలో కనిపించకపోవడం అనేది ఆర్థిక పరంగా చూస్తే కనుక ఒక క్రెడిట్ మార్క్గానే చెప్పాలి. అయితే కొత్త ప్రాజెక్టులు కానీ, అభివృద్ధికి సంబంధించినటువంటి పనులు కానీ, నూతనంగా నిర్మాణాలు కానీ ఇవన్నీ చేపట్టకపోవడం మైన విమర్శలు అయితే వినిపిస్తున్నాయి. ఎందుకంటే అప్పట్లో పదేళ్ల పాటు పరిపాలించినటువంటి కేసీఆర్ ప్రభుత్వము హైదరాబాద్ నగరానికి సంబంధించినటువంటి ఫ్లైఓవర్లు, ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంటు, కాళేశ్వరం వంటి భారీ ప్రాజెక్టులు, నీటిపారుదలకు సంబంధించినటువంటి ప్రాజెక్టులు, ఆ తర్వాత పవర్ ప్లాంట్లు ఇవన్నీ నిర్మించింది, అప్పులు కూడా చేసింది. కానీ ఇప్పుడు యథాతథ పరిస్థితి, స్టేటస్ కో అన్నట్లుగా కొత్తగా పెద్ద ఎత్తున వేల కోట్ల రూపాయల ఖర్చుతో కూడినటువంటి ప్రాజెక్టులు, అభివృద్ధి పనులు చేపట్టడం లేదు. అదే సమయంలో ఇన్ఫ్రాస్ట్రక్చర్ సంబంధించినటువంటి కొత్త ఏర్పాట్లు కనిపించట్లేదు. కానీ ఆర్థికంగా మాత్రం మరింత తీవ్రమైనటువంటి సంక్షోభంలో కూరుకుపోకుండా బ్యాలెన్స్ మాత్రం చేసుకోగలిగారు. ఎందుకంటే వచ్చినటువంటి ఆదాయాన్ని చేస్తున్నటువంటి ఖర్చుని సరిసమానం చేసుకోగలగడం అనేది చాలా బ్యాలెన్సింగ్ యాక్ట్గానే ఆర్థిక నిపుణులు చెప్తున్నారు. అయితే ఇచ్చినటువంటి హామీలపైన ప్రజల్లోకి వెళితే ఖచ్చితంగా వ్యతిరేకత వస్తుంది. అంతేకాకుండా స్థానిక ఎన్నికలు ముందున్నాయి, దాంట్లో కాంగ్రెస్ పార్టీ తన పట్టును నిరూపించుకోగలిగితే ఈ సుస్థిరత అనేటటువంటిది కొనసాగుతుంది. లేకపోతే కనుక హామీల ప్రభావం, అమలు చేయలేకపోయకుండా ఇచ్చినటువంటి హామీల ప్రభావం అనేది ప్రభుత్వం పైన పడుతుందనే చెప్పాలి. ఏదేమైనా ప్రత్యర్థిగా ఉన్నటువంటి బలమైనటువంటి పక్షంగా బీఆర్ఎస్ మాత్రం ఇక వచ్చే ఏడాది నుంచి, అంటే కొత్త సంవత్సరం నుంచి ఏడాది కాలం పూర్తయింది కనుక దూకుడు పెంచాలని రాజకీయ విమర్శలు, ఆరోపణలే కాకుండా ఆందోళనలు, ఉద్యమాలు సైతము వివిధ వర్గాల వారీగా ఉద్యమాలు సైతం శ్రీకారం చుట్టాలనే దిశలో ప్లానింగ్ అంటే ప్రణాళిక సిద్ధం చేస్తున్నట్లుగా రాజకీయ వర్గాలు చెప్తున్నాయి. ఏదేమైనా ఒక విషయంలో రాజకీయంగా తనకి కాంగ్రెస్ పార్టీలో ఆల్టర్నేటివ్ లీడర్ లేడు అని నిరూపించుకోవడంలో రేవంత్ విజయం సాధించాడు. తర్వాత తాను దుందుకుడిగా తీసుకున్నటువంటి నిర్ణయాలైనటువంటి లగచర్లు కావచ్చు, ఇథనాల్ ఫ్యాక్టరీ కావచ్చు, అదే సమయంలో హైడ్రా కావచ్చు, వీటి విషయంలో వెనకడుగు వేయక తప్పనంతటి ఒత్తిడిని ఎదుర్కొంటూ వెనకడుగు వేశారు. ఇంకా అభివృద్ధికి సంబంధించినటువంటి విషయంలో మాత్రం ఎటువంటి కొత్త మార్పులు మార్కులు వేసుకోలేకపోయారు. ఇలా చూస్తే కనుక మిశ్రమ మిశ్రమంగా సమ్మిశ్రమంగా ఆయన పరిపాలన కనిపిస్తుంది. రానున్న కాలం ఇంకా నాలుగేళ్ల వ్యవధి ఉంది కనుక రానున్న కాలంలో తెలంగాణను ఏ రకంగా ముందుకు తీసుకెళ్ళగలుగుతారు, తర్వాత మిగిలిన వాళ్ళు సైతము తమకి కూడా అర్హత ఉంది ముఖ్యమంత్రి పదవికి అనుకుని ఆశిస్తున్నటువంటి కాంగ్రెస్ నాయకుల్ని, సీనియర్ నాయకుల్ని ఎలా సముదాయించుకుంటూ నిభాళించగలుగుతారు, అధిష్టానం వద్ద తనకు ఉండేటటువంటి క్రెడిట్ని ఎలా కాపాడుకోగలుగుతారు, వీటన్నిటి మీద మా ఆధారపడే revanth reddy ప్రభుత్వ భవితవ్యం ఉంటుందని మనం చెప్పాలి.